హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూపించేసానండి. ఇదైతే మైదాతో పని లేకుండా చాలా క్రిస్పీగా, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చల్లారాక కూడా అదే క్రిస్పీగా ఉంటాయి. గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, కాకపోతే చల్లారాక గాలి తగిలిందంటే కాస్త మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ఈ విధంగా రవ్వతో చేసామంటే ఖచ్చితంగా అలానే ఉంటాయి క్రిస్పీగా అయితే. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ రవ్వ అయితే ఓలిగి రవ్వ అంటారు, లేదు అంటే చిరోటి రవ్వ అని కూడా అంటారు. ముందు రవ్వగా అనిపిస్తుంది కానీ మనం కలిపాక సాఫ్ట్గా అయిపోతుందండి. పక్కా దీంతో అయితే ట్రై చేయండి, పర్ఫెక్ట్గా అయితే వస్తాయి కజ్జికాయలు అయితే మాత్రం. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ దాకా ఓలిగి రవ్వ, అలానే చిరోటి రవ్వ అని కూడా అంటారు. రవ్వనైతే ఒక బౌల్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కాస్త గట్టిగా మిక్స్ చేసుకోవాలి. పిండిని అయితే సాఫ్ట్గా ఉండకూడదు, కొద్దిగా హార్డ్గానే ఉండాలి. ఎందుకంటే కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టుకున్నామంటే ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ విధంగా పైన అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులో స్టఫ్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక్కడ పుట్నాల పప్పు ఉంటుంది కదండి, దాన్ని అయితే ఒక వన్ అండ్ హాఫ్ కప్పు దాకా తీసుకున్నాను. అందులోనే ఇలాచి కూడా వేసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ కాస్త బరకగానే ఉంటుంది. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోనే బెల్లం తురుము కూడా వేసేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పుకు నేను ఒక కప్పు దాకా ఫుల్గా బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా బెల్లం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, సాఫ్ట్గా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లంతో కలిపి మళ్ళీ ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇందులోకైతే తురిమిన కొబ్బరి, ఎండు కొబ్బరి అండి, ఒక కప్పు దాకా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా పిండిలో కొబ్బరి కూడా వేసామంటే భలే టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పిండి చూడండి, ఇక్కడ మొత్తం బాగా ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత కొద్దిగా పిండిని అయితే ఈ విధంగా తీసుకొని చిన్న చిన్న బాల్స్లాగా డివైడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ సాఫ్ట్గా ఉంది పిండి అయితే. ఈ విధంగా బాల్స్ అయితే డివైడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న మౌల్డ్ అయితే యూస్ చేస్తున్నాను, దానికి తగ్గట్టు ఈ సైజులో అయితే నేను బాల్స్గా చేసేసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని పూరిలాగా రోల్ చేసేసుకోవాలి. ఇవి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వస్తుందండి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత అన్నింటినీ ఇప్పుడైతే మౌల్ తీసుకొని అందులోకైతే మనం రోల్ చేసుకున్న పూరీదైతే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా పిండిని అయితే అందులోకి వేసుకొని నేను చూపిస్తున్నట్టుగా అయితే చేసుకోవాలి. ఒకవేళ చుట్టుపక్కల పిండి వచ్చినట్టు అనిపిస్తే కాస్త వాటర్లో వేలు డిప్ చేసుకొని ఈ విధంగా పైన అనుకున్నామంటే సరిపోతుంది. కాకపోతే పిండి అనేది పక్కకు అస్సలు రాకుండా టైట్గా ప్రెస్ చేసుకొని ఈ విధంగా ఎక్సెస్ని అయితే పిండిని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా పిండి అటు ఇటు అయినా కూడా మనకు ఆయిల్లో మొత్తం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మొత్తం స్పాయిల్ అయిపోతుంది. కాబట్టి గట్టిగా ప్రెస్ చేసుకొని అంచులు మళ్ళీ ఒకసారి ఒత్తేసుకోవాలి. అలానే మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా కాస్త చూసుకొని ఒకసారి మళ్ళీ ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకోవడం మంచిది. అదేవిధంగా నేను చూపిస్తున్నట్టుగా అయితే ఒత్తేసుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ కూడా బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్న ఆయిల్లో వేసామంటే వెంటనే పైకి వచ్చేయాలి. అంటే ఆ విధంగా ఆయిల్ వేడిగా ఉంటే మంచిగా క్రిస్పీగా కూడా అయిపోతాయి. ఈ విధంగా చూడండి, వేసిన వెంటనే పైకి వచ్చేయాలి. తర్వాత మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని రెండు వైపులా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే భలే క్రిస్పీగా ఉంటాయండి. ఆయిల్ వేడిగా లేదంటే ఇవి క్రిస్పీనెస్ కూడా కాస్త తక్కువగా అనిపిస్తుంది. బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసి తర్వాత కావాలంటే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. అందులోనూ మనం మైదా కానీ షుగర్ కానీ ఏమీ యూస్ చేయలేదు కాబట్టి హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. అలానే ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారు కదా, పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేస్తారండి. ఇక చేసిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గాలి తగలకుండా పెట్టుకున్నారంటే అస్సలు మెత్తబడకుండా క్రిస్పీగా భలేగా ఉంటాయి. అంతే అండి, చాలా టేస్టీగా క్రిస్పీగా సింపుల్గా అయిపోతుంది కదా. టేస్ట్ కూడా అలానే ఉంటాయండి. తప్పకుండా అంటే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే thank you for watching.